రేపటి రోజు మహత్తరమైనటువంటి రోజు హిందుచేతన్ని అంటారేమో భీష్మాచార్యుల వారు యుద్ధరంగంలో పడిపోయారు పడిపోయినప్పుడు ఒళ్ళంతా కూడా అంగుళం చూపు లేకుండా కొట్టారు బాణాలతో కొడితే రథం నుంచి కింద పడిపోయినప్పుడే బాణములతో కూడినటువంటి శయ్య మీద పడినప్పుడు పడున్నారు కానీ తలకి వెనక నుంచి బాణాలు కొట్టారు కదా తల వేలాడిపోయింది కదా వెనక్కి అది నిజంగా కొంచెం హృదయ విదారకమైనటువంటి దృశ్యమే మహానుభావుడు భీష్ముడు అంటే మరి తల వ్రేలాడిపోతే అర్జునుడు చూశాడు చూసి ఆయన తలకి దెబ్బ తగలకుండా ఆయన తలకి తలగడగా బాణములను ఏర్పాటు చేశాడు ఇస్తే భీష్ముడు అర్జునుడిని తీచి అన్నాడు ఈ పని నువ్వు చేసి ఉండి ఉండకపోతే నీ మీద నేను శాపవాక్యాన్ని ప్రయోగించి ఉండేవాడిని అంతటి మహానుభావుడైనటువంటి భీష్ముడు పంచ అని ఉంటాయి ప్రాణ అపాన ధ్యాన ఉదాన సమానములు అటువంటి వాటిని మకర సంక్రమణం వెళ్లిపోయిన తరువాత సూర్యుని రథం ఉత్తర దిక్కుకు తిరుగుతుంది అంటే ఇవాళ రథసప్తమి అందుకే మనం జిల్లేదాకులు రేగు పండు తల మీద పెట్టుకుని స్నానం చేస్తాం ఈ రథసప్తమి నాడు ఆయన మొట్టమొదటి ప్రాణాన్ని ఉపసంహారం చేశారు అంటారు అందుకని లేదా యోగ విద్యతో బొటన వేలి దగ్గర నుంచి ప్రాణాలను వెనక్కి తీయడం ప్రారంభం కాదు తర్పణ ఇవ్వాలంటే ఒక ప్రాణం వదిలిపెట్టేయాలి కాబట్టి రధ నాడు మొట్టమొదటి ప్రాణాన్ని పెట్టారు కాబట్టి అష్టమి తిది నాడు భీష్మాష్టమి నాడు మనుష్య జాతిలో మనుష్యుడిగా పుట్టినటువంటి ఎవరైనా సరే భీష్మాచార్యుల వారికి తర్పణ ఇవ్వవలసింది చిత్రం ఏమిటంటే రేపటి రోజున తలస్నానం చేసి భీష్మాచార్యుల వారికి తర్పణ ఎందుకు ఇవ్వాలి అని తర్పణ కొడుకిస్తాడు భీష్ముడి ఒక్కడికి మాత్రం ఇంకెవ్వరికి ఇది మర్యాద ఒక్క భీష్ముడికి ఎందుకు ఇవ్వాలి అని రేపటి రోజున ఎవరు భీష్మాచార్యుల వారికి తర్పణ విడిచిపెడతారో వాళ్ళకి రెండు ఫలితాలు చెప్పారు పుత్ర సంతానం ఈశ్వరానుగ్రహంగా పొందినటువంటి వారైతే వారు రేపటి రోజున తర్పణ విడిచిపెడితే ఈ ఏడాదిలో వాళ్ళ వల్ల తెలిసి కానీ తెలియక కాని జరిగినటువంటి పాపరాశిని ధ్వంసం చేస్తారు ఏడాదిలో జరిగిన పాపాలు ఇంకా ఖాతాలో ఉండవు రెండు సంతానము లేనివారు ఉంటే రేపటి రోజున నువ్వులతో కలిపి తప్పన విడిచిపెట్టాలి అలా విడిచిపెడితే వచ్చే భీష్మేకాదశికి నువ్వులతో విడిచిపెట్టవలసిన అవసరం లేకుండా కొరుకుంటాడు అని శాస్త్రప్రమాణం ఎన్నో చోట్ల ఈ విషయం ప్రస్తావన చేశారు పెద్దలు భీష్మాష్టమి నాడు తప్పకుండా తర్పణ విడిచిపెట్టి తీరవలసినదే లేకపోతే మనుష్యుడుగా పుట్టడమే హేయమైన విషయం అయిపోతుంది అలా తర్పణ విడిచిపెట్టేటప్పుడు దానికి సంబంధించినటువంటి శ్లోకం లేకుండా విడిచిపెట్టకూడదు కాబట్టి రెండు శ్లోకములు ఉంటాయి ఆ శ్లోకములను చెప్తూ విడిచిపెట్టారు ఏ గోత్రంలో పుట్టారు ఆయన ఏ ప్రవర కలిగినటువంటి వాడు ఏ కారణం చేత మీరు తర్పణ ఇస్తున్నారు అన్నది చెప్పాలి अदे वैयाघ्रपद्यगोत्राय वैयाघ्रपद्यमाचार्यपद्यगोत्राय सांकृत्य प्रवराय च गङ्गापुत्राय भीष्माय आजन्म ब्रह्मचारिणी अपुत्राय ददाङ्गी तदुदकं भीष्मवर्मणि वसुनाम अवताराय च అర్ఘ్యం దామి భీష్మాయ ఆబాల్య బాల్య బ్రహ్మచారిణి అని చెప్పారు అంటే మహానుభావ నీవు వయ్యాగ్రపద్య గోత్ర సంభవుడవు సాంకృత్య ప్రవర కలిగినటువంటి వాడవు గంగాదేవి యొక్క పుత్రుడు ప్రతిజ్ఞ చేసి భీష్ముడన్న పేరు పొందిన వాడు ఆ జన్మాంతరము బ్రహ్మచారిగా జీవితమును గడిపినటువంటి వాడు ఆ కారణము చేత కొడుకులు లేనివాడు అందుచేత వంటి ధర్మమూర్తి యుద్ధభూమిలో పడిపోయినప్పుడు కృష్ణ భగవానుడంతటి వాడు ఈ పని చెయ్యవలసిందే అన్నాడు కనుక నేను క్షత్రియుడైతే వర్మ అనాలి వైశ్యుడైతే గుప్త అనాలి బ్రాహ్మణుడైతే శర్మ అనాలి పనయిన తర్వాత అందుకని ఓ భీష్మవర్మ మీకు మేము తర్పణం నిచి పెడుతున్నాం వసునామవతారాయ అష్టవసువులలో ఒకరవైనటువంటి వసువు యొక్క అవతారమూర్తి శంతనోరాత్మజాయత తండ్రి సంబంధాన్ని చెప్పాలి అందుకని శంతన మహారాజు యొక్క కుమారుడా అర్ధ్యంతదా భీష్మాయ మీకు అర్ఘం విడిచిపెడతను ఆ బాల్య బ్రహ్మచారిని బాల్యము నుండి బ్రహ్మచర్యము ప్రవర్తించినటువంటి ఓ మీకు మహాభావును విడిచిపెట్టాము అని చెప్పి విడిచిపెట్టారు దాని వల్ల మనకి ఎంత మేనుకలుతుందో మళ్లీ మళ్లీ రమ్మంటే వచ్చే తిథులు కావ తిథులు అటువంటి తిథుల ఎందుకు తప్పకుండా ఆ పని చెయ్యాలి అసలు మీకు నేను ఒక రహస్యం చెప్పి ఆశ్చర్యపడాలి శాస్త్రంలో కురుపు పుట్టలేదు లేదా పోని సంతానమే కలగలేదు అని బెంగ పెట్టుకున్న వాళ్ళు ఉంటే ఏం చేయిస్తారో తెలుసండి పెద్దలు రేపటి రోజున తన తండ్రికే పెడితే ఎలా పెడతారో అలా భీష్మాచార్యుల వారి ప్రవర చెప్పి తగ్గినం కూడా పెడతారు ఖచ్చితంగా కొడుకుంటారు శాస్త్రం అలాగే మాట్లాడి నేను అబద్ధాలు మాట్లాడటం లేదు కావాలంటే మీరు మా ఇంటికి అంటే ఇప్పుడు వచ్చి మనకి అన్న ఒకటి ఇప్పుడైనా వచ్చినప్పుడు నేను చూపిస్తాను మీకు ఆ ప్రమాణాలు కూడా కనుక రేపంత గొప్ప నైమిత్తిక తిథి చక్కగా మనందరం కూడా దాన్ని పాటించి మన సనాతన ధర్మము యొక్క గొప్పతనాన్ని మనం అనుభవిద్దాం